This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to 4 sides TV. Bulletin లో ముందుగా headlines. భద్రతా పరంగా కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్న సర్కార్. నిమజ్జనం కోసం ట్యాంక్ బండ్ పరిసరాల్లో భారీ క్రేన్లు ఏర్పాటు. కొనసాగుతున్న ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల తొలగింపు. ఇప్పటి వరకు 70% పనులు పూర్తి. జూరాల ప్రాజెక్ట్ 4 గేట్లు ఎత్తివేత. ప్రాజెక్టులోకి 65,000 క్యూసెక్కుల వరద. రాజమండ్రిలో చిరుత కోసం జల్లెడ. డ్రోన్ కెమెరాలతో కొనసాగుతున్న సెర్చ్ ఆపరేషన్. రాజమండ్రి శివారు ప్రాంతంలో సంచరిస్తున్న చిరుతపులిని పట్టుకోవడానికి ఆపరేషన్ కొనసాగుతోంది. దివాస్ చెరువు అటవీ ప్రాంతంలో అమర్చిన ట్రాప్ కెమెరాలో చిరుతపులి కదలిక చిత్రాలు గుర్తించారు. చిరుతపులిని ప్రస్తుతం దివాస్ చెరువు అటవీ ప్రాంతంలోనే ఉందని అటవీ శాఖ అధికారులు నిర్ధారించారు. చిరుతపులి పాదముద్రలు కనుగొన్నారు. చిరుతపులి కదలికలను గుర్తించే నిమిత్తం సీసీ కెమెరాలు, ట్రాప్ కెమెరాలను కొన్ని ప్రదేశాల్లో అమర్చారు. దివాస్ చెరువు అటవీ ప్రాంతాన్ని ఆనుకొని ఉన్న అన్ని నివాస ప్రాంతాలను అటవీ శాఖ సిబ్బంది క్రమం తప్పకుండా శోధిస్తుంది. ఏదైనా అత్యవసర పరిస్థితిని ఎదుర్కోవడానికి థర్మల్ డ్రోన్ కెమెరాను ఉపయోగించి శోధన ప్రారంభించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి.
Good morning Srilatha. ప్రస్తుతానికి మన రాజమండ్రిలోని శివారు ప్రాంతంలో జరుగుతున్న చిరుతలను పట్టుకోవాలనే ఒక 8 రోజులు జరుగుతున్న ఈ సక్సెస్ కార్యక్రమంలో ఇప్పుడు ప్రస్తుతానికి అడవి ప్రాంతంలో అమర్చిన ట్రాప్ కెమెరాలకు కదిలిస్తున్న చిత్రపరకుల్ని అటవీ శాఖ అధికారులు ఆ యొక్క పాదముద్రని అవన్నీ ఏర్పాటు చేసుకుని డ్రోన్ కెమెరాలు పరిశోధన చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఆ యొక్క నివాస ప్రాంతాల్లో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉన్న ప్రాంతాలకు ఆందోళన పడుతున్న ప్రజలకు కూడా వాళ్ళు కొన్ని చర్యలు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రాంతంలో రాజమండ్రి ప్రాంతంలో కొనసాగుతున్న ఆ అటవీ శాఖ ప్రాంతంలో అటవీ అధికారులు కొన్ని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రాంతాలకు సంబంధించి ఉన్న డ్రోన్ కెమెరాలు నిర్వహిస్తారు. డ్రోన్ కెమెరాలతో కూడా ప్యానల్స్ కెమెరాలు కూడా నిర్వహించి జల్లెడ పెట్టి ఆ యొక్క పాదముద్రలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు వెంటనే ఈ ప్రాంతాల చుట్టుపక్కల కూడా దూరం చేసుకుని వెంటనే మేము ఆ యొక్క చిరుతను కూడా మేము పట్టుకుని కూడా పోతామని కూడా చెప్పడం జరుగుతుంది. శ్రీలత, వాళ్ళ మీద ప్రత్యేకమైన నిఘాలు ఏర్పాటు చేసి ఎట్లాంటి ప్రజలకి భయాందోళన కలగలేదు. మేము ఇప్పటి వరకు అన్ని ప్రదేశాల్లో కూడా మేము యొక్క సీసీ కెమెరాలు నిర్వహించడం అంత అవసరం అయితే థామస్ యొక్క ఫేమస్ యొక్క కెమెరాలు కూడా నిర్వహించి సీసీ కెమెరాలు ఫోటోలు కట్టించుకుని ఆ యొక్క చిరుతను కూడా శాంతియుతంగా చేస్తానని కూడా చెప్పడం జరుగుతుంది Srilatha.
Okay, thank you Chandu. Vijayawada Prakasam barrage వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ వేగవంతం. రంగంలోకి అబ్బులు టీం. ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ కొనసాగుతుందని మంత్రి నిమ్మల రామనాయుడు అన్నారు. బ్యారేజ్ వద్ద జరుగుతున్న బోట్లు కత్తిరించే ప్రక్రియను అధికారులతో కలిపి ఆయన పరిశీలించారు. ఇప్పటి వరకు 70% పనులను పూర్తి చేశామన్నారు. కాగా ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల తొలగింపును మంత్రి నిమ్మల రామనాయుడు పరిశీలించారు. బ్యారేజ్ వద్ద అడ్డుపడిన బోట్లను వెలికితీసే పనులు వేగంగా కొనసాగుతున్నాయని మంత్రి నిమ్మల రామనాయుడు తెలిపారు. డ్రైవింగ్ టీం నది లోపలికి వెళ్లి నిరంతరాయంగా బోటును కోస్తున్నారని అన్నారు. బోట్లు దృఢంగా ఉండటం వల్ల కోత ఆలస్యమవుతుందని చెప్పారు.
టన్నులు ఉండేటువంటి కౌంటర్ వెయిట్ని విత్ ఇన్ డేస్లో మనం చేయగలిగాం. కానీ ఏదైతే వైఎస్ఆర్సీపీ కుట్రల్ని బద్దలు కొట్టడానికి, ఛేదించడానికి మాత్రం చాలా సమయం పడుతుంది. ఏదైతే ఈ యొక్క ప్రకాశం బ్యారేజీకి అడ్డుపడినటువంటి ఆ పడవల్ని తొలగించేటువంటి పని నిన్న ఉదయం మొదలు పెడితే రాత్రి వరకు కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సఫలం కానిటువంటి పరిస్థితి. అంటే ఏదైతే గతంలో ఒక పడవ దీన్ని అడ్డుకున్నప్పుడు కూడా ఎవరైతే బెకమ్ సంస్థ ఎవరైతే ఉన్నారో వాళ్లే ఆ పడవని తీయడం జరిగింది. దానికి మించినటువంటి క్రేన్స్ భారీ వాహనాలు పట్టుకొచ్చి నిన్న పడవల్ని లాగడానికి ప్రయత్నం చేస్తే సాధ్యం కాల. ఏంటనేది చూస్తే ఏదైతే మూడు బోట్స్ కూడా ఒకదానికొకటి లింక్ అయి ఉన్నాయని, అంటే మనం ఒక బోటుని లాగడానికి ప్రయత్నం చేస్తే దానికి మళ్ళీ వెనకాల ఒక రెండు బోట్స్ని దాని కిందకు లాగుతున్నాయి. అంటే మూడు బోట్లు అంటే దగ్గర దగ్గర 3 40 120, అంటే 100 నుంచి 120 టన్నులు కెపాసిటీకి అది మూడు లింక్ అయి ఉండడం వల్ల మరి బయటికి రానిటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే ఎంత దుర్మార్గం అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఏదో ఒక బోటు వచ్చిందంటే ఏదో యాదృచ్ఛికంగా వచ్చింది అని అనుకోవచ్చు, లేదా బోటు వెనకాల బోటు ఒక 10 నిమిషాలు, అరగంట, గంట, ఒక పూట తేడాగా వచ్చిందన్న యాదృచ్ఛికంగా వచ్చింది అనుకోవచ్చు. కానీ 3 పడవలు ఒకే లంకి కింద కట్టి రావడం, ఆ 3 పడవలంటే 40 టన్నుల సామర్థ్యాన్ని అలా 120 టన్నుల సామర్థ్యాన్ని పెంచుకునేటువంటి పరిస్థితి రావడం నిజంగా తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఎందుకంటే ఏదైతే కౌంటర్ వెయిట్ని తాకితేనే కౌంటర్ వెయిట్ 2 ముక్కలైంది. ఈ 120 టన్నుల సామర్థ్యాన్ని పెంచుకునేటువంటి 3 బోట్లు కూడా ఒక్కసారిగా సెంటర్ ఫిల్లర్ని కనుక తగిలి ఉంటే ఈవేళ ఈ బ్యారేజీ మీద మీరు నేను నిల్చుని మాట్లాడుకునే వాళ్ళం కాదు. ఈవేళ క్రిందంతా కూడా బంగాళాఖాతం వరకు కూడా కలిసిపోయేటువంటి విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. సరి, అదేవిధంగా ఇంకొకటి కూడా చెప్తూ ఉన్నారు, ఏదైతే ఆ పడవల్లో శాండ్ కూడా నింపి ఉండొచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు. ఈ రకంగా అంటే 5-6 జిల్లాలకు త్రాగునీరు, లక్షల ఆయకట్టుకు సాగునీరు అందించేటువంటి ప్రకాశం బ్యారేజీ దగ్గర దగ్గర 170 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాల ఆనకట్టగా, 70 సంవత్సరాల బ్యారేజీగా రైతులందరికీ కూడా సేవలు అందించిన బ్యారేజీ మీద కూడా ఇటువంటి కక్ష ఉందా అంటే చాలా ఆవేదన కలుగుతున్నటువంటి పరిస్థితి. నిజంగా ఇటువంటి దాని మీద గట్టిగా ముమ్మరంగానే దర్యాప్తు జరుపుతాం. ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించేటువంటి వరకు కూడా వదిలే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఇప్పుడు ప్రజెంట్ మాత్రం మా ఫస్ట్ ప్రయారిటీ ఏదైతే ఆ బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాలి. అందుకే ఈవేళ విశాఖపట్నం నుంచి, కాకినాడ నుంచి కూడా డ్రైవర్స్ని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్, వాళ్ళు కిందకి లోతులో కూడా దిగి ఆక్సిజన్ సిలిండర్స్ తోటి వర్క్ చేసుకుంటారు. 17.
గద్వాల్ జిల్లాలోని జూరాల ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరింది. దీంతో అధికారులు ప్రాజెక్టు 4 గేట్లను ఎత్తివేశారు. ప్రస్తుతం ప్రాజెక్టులోకి 65,000 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతోంది. రిజర్వాయర్ నుంచి 57,160 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. కాగా పూర్తి స్థాయి నీటి మట్టం 318.516 మీటర్లుంది. అయితే పూర్తి స్థాయి నీటి నిల్వ 9.657 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 9.1230 టీఎంసీలుంది.
లిక్కర్ స్కామ్ కేసులో కొంతకాలంగా జైలు శిక్ష అనుభవిస్తున్న ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. దాదాపు 5.5 నెలల పాటు ఆయన జైల్లో ఉన్నారు. ఎట్టకేలకు సుప్రీంకోర్టులో శుక్రవారం ఆయనకు ఊరట లభించింది. సిబిఐ ఈడీ కేసులో కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరు చేస్తూ అత్యున్నత ధర్మాసనం తీర్పు వెలువరించింది. కేజ్రీవాల్ కు బెయిల్ వచ్చిందనే సంబరాలు నడుమ ఆప్ నేతలు, కార్యకర్తలు తీహార్ జైలుకు భారీగా చేరుకున్నారు. ఆయన బయటకు రాగానే పూలదండలతో స్వాగతం పలికారు. స్వీట్లు పంచుకొని టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. దేశవ్యాప్తంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. గల్లీకో గణేశుడు భక్తుల చేత పూజలు అందుకుంటున్నాడు. అంతటా అత్యంత భక్తి శ్రద్ధలతో గణపతి పూజలు, నిమజ్జనాలు జరుగుతున్నాయి. పూజలు చేసిన అనంతరం నదులు, చెరువులకు చేరుకొని అక్కడ వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేస్తున్నారు. అంతేకాకుండా భద్రతా పరంగా కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్న సర్కార్ నిమజ్జనం కోసం ట్యాంక్ బండ్ పరిసరాల్లో భారీ క్రేన్స్ అందుబాటులో ఉంచుతోంది. అలాగే వినాయక నిమజ్జనం సందర్భంగా జీహెచ్ఎంసీ పరిధిలో సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. కొత్తపేట నియోజకవర్గం రైస్ మిల్లర్ల అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా వంటిపల్లి పాపారావు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సభకు ముఖ్య అతిథిగా కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ పాల్గొన్నారు. రైస్ మిల్లర్ల సమస్యల పరిష్కారానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని అసోసియేషన్ అధ్యక్షుడు వంటిపల్లి అన్నారు. నాటి ప్రభుత్వ విధి విధానాలతో రైస్ మిల్లర్లు అనేక ఇబ్బందులు గురయ్యారని ఎన్డీఏ ప్రభుత్వం రైతులతో పాటు రైస్ మిల్లర్లకు కూడా లాభసాటి విధానాలు అమలు చేయబోతుందని ఆయన తెలిపారు.
నేను మాట్లాడుతున్నప్పుడు పాత విషయంలో ఒకసారి డిస్కషన్ చేసుకోండి. ఒక సంవత్సరం కిందట గోపాలపురం అనే విలేజ్ ఒకటి ఉంది.
మీ అందరికీ తెలుసున్న విషయం. మా సోదరుడు కూడా ఆ ఊరే, ఉన్నాడు మొన్నటిదాకా. ఆ ఊళ్ళో దగ్గర దగ్గరగా 8 రోజులు, 9 రోజులు, 10 రోజులు రైతులు ఎక్కడ పంపించాలో తెలియకుండా వెయిటింగ్లో పెట్టేసి కూర్చొని ఉన్నారు. గోపాలపురం అన్న విలేజ్ రావులపాలెం మండలంలో. ఏం చేయాలి? రైతులు పంపించకపోతే ట్రాక్టర్ గానే పెట్టుకుంటాడు, గవర్నమెంట్ పెట్టుకుంది. 3 నెలల్లో ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకుండా అసోసియేషన్ తరఫున నేనే హామీ ఇస్తున్నాను.
రైస్ మిల్లర్స్ అందరూ ఇబ్బంది పరిస్థితి, రైతు శుభ్రంగా పండించిన పంట అమ్ముకోలేని పరిస్థితి, రకరకాల పాలసీలు విధానాలు తీసుకురావడం, గిట్టుబాటు ధర పెట్టారు కానీ గిట్టుబాటు ధర అమ్ముకోలేని పరిస్థితి. అలాగే రైస్ మిల్లర్స్ చాలా ఇబ్బంది పడటం, సన్న బియ్యం సాఫ్ట్వేర్స్ ఇవన్నీ పెట్టించడం, చాలా పోవాలి, రాష్ట్రం నాశనం అయిపోతుంది, వెనుకబడిన రాష్ట్రాల్లో రాష్ట్రంగా తయారవుతుంది, అధోగతి పాలైపోతుంది, రాజధాని లేని రాష్ట్రంగా తయారైపోతుందన్న ఆలోచనతో సీఎం అవసరం. అటువంటి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి కోరుకుని వారు చాలా మెట్లు దిగి రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు వారు ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావడంలో చాలా కీలక పాత్ర వహించారు.
కమర్షియల్ క్రాప్స్ కూడా అన్నింటికీ కూడా మరి ఆ మహానుభావుడే కారణం కాబట్టి ఆయన ఈ సందర్భంగా స్మరించుకోవాలి, తప్పదు. అందుకోసం మీ అందరినీ కూడా ఈ రకంగా కలుసుకోవడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. సుదీర్ఘమైనటువంటి పరిస్థితి నేను 1981లో రాజకీయాల్లోకి వచ్చానంటే గొప్పదేమి గొప్పేమి కాదు. ఆ సంఘాలు 10 కాలాల మాట నిలవగలగడం నిలవగల.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని ఆ పార్టీ నేతలు కావాలనే రెచ్చగొడుతున్నారని కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆరోపించారు. హరీష్ రావు కూడా దీనిని ప్రోత్సహించడం కరెక్ట్ కాదని అన్నారు. కౌశిక్ రెడ్డి ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొడుతున్నారని అన్నారు. కౌశిక్ రెడ్డి కెపాసిటీ తనకు తెలుసన్నారు. కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతమా లేక బీఆర్ఎస్ పార్టీ స్టాండా అని దానం నాగేందర్ ప్రశ్నించారు. వ్యక్తిగతమైతే కౌశిక్ ను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఎమ్మెల్యే దానం వ్యాఖ్యానించారు. కౌశిక్ రెడ్డి ఓ బచ్చా అని ఖైరతాబాద్ ఎమ్మెల్యే విమర్శించారు.
మళ్ళీ చెప్తాను.
బీఆర్ఎస్ పార్టీ సపోర్టు, నాయకుల సపోర్ట్ లేకుండానే కౌశిక్ పాడి కౌశిక్ ఇదంతా చేశారనుకుంటున్నారా మీరు?
అదే చెప్తున్నా కదా, వాళ్ళు ఏం చేస్తున్నా అంటే ఒక మనీ ఇది పెట్టి ఆయన రెచ్చగొడుతుంటే రెచ్చిపోతున్నాడు. మాకు తెలుసు కౌశిక్ రెడ్డి కెపాసిటీ ఎంత ఉందో, ఎవరికి ఎంత కెపాసిటీ ఉందో మాకు తెలుసు. మేము అన్ని చేసి ఈడి దాకా వచ్చినాం. మాకు కొత్తగా మళ్ళీ నేర్పియొద్దు మాకు.
అరికెపూడి గాంధీని రోడ్ల మీద తిరిగారు.
మర్చిపోయి
ఈరోజు
సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు.
పోయినాయి, మళ్ళీ మాకు అలవాటు నేర్పియొద్దని దయచేసి కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు కౌశిక్ రెడ్డి. అప్పట్లో మీ సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు.
చెప్పమ్మా, చెప్పేమో చెప్పు. అలా పార్టీ ఆఫీస్లో చేస్తారా సమావేశం, ఈడ చేస్తారా?
మేడ్చల్ జిల్లా వరకు
అవగాహన ఉండి మాట్లాడతారా, అవగాహన లేకుండా?
మేడ్చల్ జిల్లా వరకు,
మా జిల్లా పార్టీ ఆఫీస్లో అవి చేయండి, లేకుంటే హెడ్ ఆఫీస్లో చేయండి. విస్తృత సమావేశం అంటే మొత్తం అందరు రావాలి కదా. అందరు రావడానికి గాంధీ ఇల్లు దొరికినా ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలేదు?
మేడ్చల్ వరకు ఇక్కడ.
హరీష్ రావు ఇల్లు లేదా? మరి ఇంకో ఇల్లు లేదా చెప్పండి.
ఇప్పుడు మీరు సహచర ఎమ్మెల్యేగా గతంలో కూడా కౌశిక్ రెడ్డి గవర్నర్ మహిళ పైన ఆరోపణ చేశారు, అట్లనే ఇప్పుడు కూడా చేశారు.
ఇవన్నీ
ఆయన వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు? ఎందుకు ఆ రకంగా వైఖరి ఉందండి?
ఇప్పుడు అప్పుడు కూడా గవర్నర్ గారి గురించి ఏం మాట్లాడినా మీకు తెలుసు.
హైడ్రా వెనుక ఉన్నది చంద్రబాబేనని పాడి కౌశిక్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు ట్రాప్ లో పడి రేవంత్ రెడ్డి ఇక్కడ నుంచి పెట్టుబడులు అమరావతి తీసుకుపోతున్నారని ఆరోపించారు. ఇప్పటికే హైడ్రాని బైడ్రాని హైదరాబాద్ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారన్నారు. హైదరాబాద్ లో పెట్టుబడి పెట్టాలంటే భయపడే పరిస్థితికి తీసుకొచ్చారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదంతా ఒక పెద్ద కుట్ర. రేవంత్ రెడ్డి హైదరాబాద్ డెవలప్ కాకుండా చేస్తున్నారని పాడి కౌశిక్ రెడ్డి విమర్శించారు.
మీరు హైడ్రా అని బైడ్రా అని రోజుకొక బిల్డింగ్ కూలగొట్టి మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు హైదరాబాద్ ప్రజల్ని. ఇలా హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టాలంటే భయపడే పరిస్థితికి తీసుకొని వచ్చిర్రు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు డ్యామేజ్ చేస్తా ఉన్నారు. ఇదంతా ఒక పెద్ద కుట్ర. దయచేసి హైదరాబాద్ ప్రజలందరూ కూడా గమనించాలి. రేవంత్ రెడ్డి గారు ఇదంతా కుట్ర చేసి హైదరాబాద్ డెవలప్ కాకుండా కేసీఆర్ గారు చేసిన 10 సంవత్సరాలలో ఇలా అన్ని ప్రాంతం ఉన్నోళ్ళు, ఆంధ్రోలు కావచ్చు, నార్త్ ఇండియన్స్ కావచ్చు, ఏ నుంచి వచ్చిన సెటిలర్స్ని మేము అద్భుతంగా స్వాగతించినాం. అద్భుతంగా హైదరాబాద్ని ఈ భారతదేశంలోనే నంబర్ 1 సిటీగా తీసుకుపోయినాం. Is it not the truth? ఇలా మీరు చేస్తుంది ఏంది? చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లో పడి, చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లలో పడి రేవంత్ రెడ్డి గారు ఇక్కడి నుంచి అందరినీ కూడా తీసుకుపోయి అమరావతికి డైవర్ట్ చేసే ప్రయత్నం ఇవాళ స్వయంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.
This program is sponsored by Thrill City Hyderabad.